అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకోసం పెద్ద శుభవార్తలు అయితే ఎదురు చూస్తున్నాయి. మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం ఈరోజు మీరు ఒక శుభవార్త అయితే అందుకుంటారు. మరియు మీ అభివృద్ధిని చూసి చాలా మంది ఈర్ష్యపడుతూ ఉన్నారు. మీరు వారి యొక్క ఈర్ష్య కారణంగా మీకు ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే, నరదృష్టి లాంటివి తగలకుండా ఉండాలంటే ఈరోజు మీరు పరిహారం చేయాలి. దాని కొరకు ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. ఇంట్లో ఉన్నదైతే ఉపయోగించకూడదు. ఆ తర్వాత పెద్ద ఉప్పును కూడా తీసుకోవాలి. ఆ పెద్ద ఉప్పును కూడా బయట నుండి కొని తెచ్చుకోవాలి. అప్పుడే పరిహారం చేసేటప్పుడే ఇక పెద్ద ఉప్పును తీసుకొని గుప్పెడు పెద్ద ఉప్పును ఆ యొక్క ఎరుపు రంగు వస్త్రంలో ఉంచేసి మరి దాంట్లో చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు వేసి ఐదు గరడొంక కాయలు దాంట్లో వేసి నల్ల పసుపు కొమ్మలు కూడా ఐదు వేసి మూటగా కట్టేసి ధూపం వేసేసి ఆ మూటకు ధూపం వేసి ఇల్లు మొత్తం ధూపం వేసి ఆ తర్వాత ఆ మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే గనక ఎవరి వల్ల కూడా ఎటువంటి నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. మీకు ఎటువంటి మన ముప్పు అనేది రాకుండా ఉంటుంది. ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. నెగిటివిటీ అనేది దరిచేరదు. కేవలం పాజిటివిటీ మాత్రమే దరిచేరుతుంది. అన్ని విషయాల్లో కూడా మీకు లాభం అనేది దక్కుతుంది. అంతా కూడా సఫలీకృతం అవుతారు. మీకు చక్కని ఫలితాలను కూడా దక్కించుకుంటారు. ఈరోజు ఈ రాశి వారు ఒక స్టార్ లాగా ప్రవర్తిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో మీరు ఈరోజు కొంత దూరంగా ఉంటేనే మంచిది. ఈరోజు స్నేహితుల సహకారం కూడా అందుకోగలుగుతారు. విధి యొక్క పరిస్థితి కూడా ఈరోజు తెలియడం జరుగుతుంది. ఈ రోజు మాత్రం ఈ రాశి వారు గొప్ప సంపదను కూడా సొంతం చేసుకోగలుగుతారు. దాంతోపాటు కూడా ఈరోజు ఈ రాశి వారు మాత్రం అనవసరమైనటువంటి విషయాల జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. మీరు ఎక్కువగా మరి కొత్త కొత్త మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలి అనేటటువంటి ఆలోచనలు అయితే ఉంటారు ఈ రాశి వారు. మరి అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి సన్నిహితంగా ఉండటం వల్ల మేలు కలుగుతుంది. తమ ప్రవర్తనను హుందాగా మార్చుకోవాలి. హార్డ్ వర్క్ చేయటం వల్ల మంచి జరుగుతుంది. ఈ రోజు కొత్తదనాన్ని అనుభూతి చెందే అవకాశం కూడా ఉంది. మరి ప్రేమికులకు శుభదనముగా ఉంటుంది. ప్రేమ ఇప్పటి వరకు ఎవరికైతే ప్రేమ లభించలేదు వారికి ప్రేమ అందే అవకాశాలు కూడా ఉన్నాయి. అహమిక భావన కూడా పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనను మార్చకండి. ఈరోజు రాశివారు మాత్రం మనం చూసినట్లయితే నాయకత్వ సామర్థ్యం కూడా పెరుగుతుంది. ప్రతికూల ఆలోచనల ఆధిపత్యం చలాయించకుండా చూసుకోవాలి. పనులు జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరుగుతాయి. మరియు ఈరోజు కొంతమంది వ్యక్తుల నుండి ప్రయోజనం కూడా పొందుతారు. కెరీర్ రంగంలో పరిస్థితి మెరుగవుతుంది. విదేశాలకు సంబంధించిన పనులు కూడా జరుగుతాయి.
భావోద్వేగాలను నిర్ణయించక నిర్ణయించటం అనేది మానుకోవాలి. ఈరోజు ఈ రాశి వాళ్ళ సామర్థ్యం కూడా పెరుగుతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. స్నేహితుల నుండి సహాయం పొందుతారు. ఎవరితోనైనా సరే తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ప్రతిదీ కూడా జాగ్రత్తగా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. విద్యారంగంలో విజయం సాధిస్తారు. సంపద యొక్క పరిస్థితి మెరుగవుతుంది. ప్రయాణం నుండి లాభం పొందగలుగుతారు. వేగంగా పనులు చేసే సమయం మీ గౌరవం మరింత పెరుగుతుంది. ఈరోజు రాశి వాళ్ళ ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగంలో మార్పు ఆలోచనలు అనేవి చేస్తే శుభమే కలుగుతుంది. ఈరోజు ప్రయాణం నుండి లాభం కూడా పొందగలుగుతారు. గర్భిణీ స్త్రీలు మాత్రం ముఖ్యంగా ఈరోజు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మనసు యొక్క ఆందోళనలు తొలగించబడతాయి. పనులు పెరుగుతాయి. సుఖాలు కూడా పెరుగుతాయి. ప్రజలతో తేడాలు మాత్రం రాకుండా చూసుకోవాలి. సంభాషణ మీద ప్రాధాన్యత వహించాలి. సోమరితనం విడిచిపెడతారు. వృధా చేసిన చర్చలను నివారించండి. ఈరోజు పని పరిస్థితులను అవలంబిస్తారు. వేగంగా పనులు చేస్తారు. ఇక అనవసరమైన విషయాల గురించి ఈరోజు చింతించడం అనేటటువంటి పరిస్థితి నుండి బయటకు రాండి. ఈరోజు మంచి పని యొక్క మంచి ఫలితం అయితే మీకు కలుగుతుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. సఫలీకృతం అవుతారు. కుటుంబంలో ఆనందం యొక్క వాతావరణం ఉంటుంది. సంబంధాలలో సామరస్యాన్ని పెంచుకుంటారు. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మరి ఆరోగ్యం బాగుపడుతుంది. గ్రాండ్గా ఉంటారు. ప్రైవేట్ విషయాల్లో కూడా ఒపికగా ఉంటారు. ఆకర్షణీయమైన విషయాలు కూడా అందుకుంటారు. సంబంధాలలో సామరస్యం కూడా ఉంటుంది. పెద్ద విజయాలు కూడా సాధ్యమవుతాయి. ఈరోజు ప్రొఫెషనల్ కేసులలో కూడా నిర్వహణ అనేది పెరుగుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. దాంతోపాటు కూడా పనులు కూడా జరుగుతాయి. హార్డ్ వర్క్ తోటి పనులు చేయటం వల్ల చక్కని ఫలితం అనేది దక్కించుకుంటారు. అహేతుక ప్రమాదాన్ని తీసుకోకుండా అవగాహనతోటి ముందుకు నడవండి. ధైర్యం అలాగే ఉంటుంది. ప్రసంగ ప్రవర్తన యొక్క సమతుల్యతను కూడా పెంచుకోవాలి. వ్యక్తిగత ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడుస్తారు. వ్యవస్థను కొనసాగించాలి. సంబంధాలలో సహకారాన్ని కొనసాగించాలి. స్వేచ్ఛగా ముందుకు సాగాలి. భాగస్వామి అనుభూతి ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతం అవుతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు కూడా ఉన్నాయి. పోస్ట్ ప్రతిష్ట ప్రభావం పెరుగుతుంది. ఈ రోజు రాశి వాళ్ళలో మాత్రం కొన్ని విషయాల గురించి ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అనవసరంగా మరి చిన్న విషయాల గురించి ఎక్కువగా ఆలోచించి చింతించేటటువంటి పరిస్థితి నుండి బయటకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మీరు అలసట కారణంగా ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంది. ఎక్కువగా పనులు మాత్రం చేయకండి. అనవసరంగా మీరు అలసట కారణంగా మీకు ఆరోగ్యం చెడిపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎక్కువగా మీరు ఈరోజు విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీకు ఈరోజు కడుపుకు సంబంధించినటువంటి మరి ఇబ్బందుల జీర్ణ జీర్ణ సమస్యకు సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. దాని కొరకు మీరు ఈరోజు సమతుల ఆహారం తీసుకోవాలి. మరి నూనెలో వేయించిన ఆహార పదార్థాలను పూర్తిగా నివారించాలి.
కాఫీలు, టీలు ఎక్కువగా తాగే పరిస్థితి నుండి మాత్రం ఈ రోజు మీరు తొలగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి, లేకపోతే మాత్రం మీరు అనారోగ్యం పాలవుతారు. ఈ రోజు రాశి వారికి మనం చూసినట్లయితే లక్కీ సంఖ్య నలభై రెండు మరియు లక్కీ కలర్ ఊదా. పరిహారంలో మరి ఈ రోజు రాశి వారు మాత్రము మరియు మహేశ్వరిని పూజించాల్సి ఉంటుంది. మరి దాన ధర్మాలు చేయటం వలన, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మంచి ఫలితాలు దక్కించుకుంటారు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.